Hello friends, good morning to all friends. ఈ వీడియోలో మనం badrinath temple గురించి అయితే తెలుసుకుందాం. సో కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా బద్రీనాథ్ టూర్కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా కామెంట్లు అయితే తెలియచేయండి. అండ్ అలాగే మీ తెలియని ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. So let's go to video. Badrinath ఆలయం చార్ ధామ్ మరియు చోటా చార్ ధామ్ యాత్రా స్థలాల్లో ఒకటి. ఇది శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ప్రతి పురాతన ఆలయాల్లో ఆసక్తికరమైన కథనాలు మరియు మతపరమైన కథలు ఉన్నట్లే ఉత్తర భారత రాష్ట్రమైన ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ ఆలయంలో కూడా కొన్ని ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అవి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, బద్రీనాథ్ ఆలయం భారతదేశంలోని 4 చార్ ధామ్ యాత్రా స్థలాలలో ఒకటి. చార్ ధామ్లో తీర్థయాత్రలు భారతదేశంలోని 4 దశలలో ఉన్నాయి. బద్రీనాథ్ ఆలయం భారతదేశంలోని ఉత్తర భాగంలో ఉన్నది. అండ్ నెంబర్ 2, ఉత్తరాఖండ్లోని 4 చోట చార్ధామ్ యాత్ర స్థలాలలో బద్రీనాథ్ ఆలయం కూడా ఒకటి. మిగిలిన 3 ప్రదేశాలు గంగోత్రి, యమునోత్రి మరియు కేదార్నాథ్. విష్ణుమూర్తికి అంకితం చేయబడిన పంచభద్ర దేవాలయంలో ఇది కూడా ఒక భాగం. అండ్ నెంబర్ 3, హిమాలయాల్లో ఉన్న మరియు మంచుతో కప్పబడిన పర్వతాలలో చుట్టుముట్టబడిన 4 చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో బద్రీనాథ్ ఆలయం మాత్రమే ఉంది. అండ్ నెంబర్ 4, ఇది 3300 మీటర్స్ లైక్ 10,826 ఫీట్ల ఎత్తులో ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రత చాలా చల్లగా ఉంటుంది. అండ్ నెంబర్ 5, 3 చార్ధామ్ తీర్థయాత్రల మాదిరిగా కాకుండా బద్రీనాథ్ ఆలయంలో శీతాకాలంలో 6 నెలల పాటు మూసివేయబడి ఉంటుంది. దీని కారణంగా విపరీతమైన వాతావరణ పరిస్థితులు మరియు హిమపాత కారణంగా ఈ ప్రదేశం చేరుకోవటం అసాధ్యం. అండ్ నెంబర్ 6, భగవత్ పురాణ, స్కంద పురాణం మరియు మహాభారతం వంటి హిందువుల వివిధ పవిత్ర గ్రంథాలలో బద్రీనాథ్ ఆలయం ప్రస్తావించబడింది. పద్మ పురాణాలలో బద్రీనాథ్ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతం ఆధ్యాత్మిక ప్రదేశంగా పేర్కొనబడింది. నెంబర్ 7, ఇది 108 విష్ణు దివ్య దేశ లేదా సాధువుల రచనల ప్రస్తావించబడిన విష్ణువు యొక్క పవిత్ర దేవాలయాలలో ఒకటి. అండ్ నెంబర్ 8, ఎడ్విన్ టి అట్కిన్సన్ తన పుస్తకం ది హిమాలయల్ గెజెటర్లో బద్రీ దట్టమైన అడవుల్లో ఈ ప్రాంతం ప్రముఖంగా ఉన్నాయని పేర్కొన్నాడు. అందుకే ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. అండ్ నెంబర్ 9, బద్రీ చెట్టు కింద విష్ణువు తపస్సు చేశాడని, అందుకే ఆ ప్రదేశానికి పేరు వచ్చిందని పవిత్ర హిందూ గ్రంథాల్లో పేర్కొంటున్నాయి. అండ్ నెంబర్ 10, బద్రీనాథ్ చరిత్ర యొక్క కొన్ని సంస్కరణలు 8వ శతాబ్దం వరకు బౌద్ధ క్షేత్రంగా పరిగణించబడుతున్నాయి. అది శంకరులు దీనిని హిందూ దేవాలయంగా మార్చారు. ఆలయ నిర్మాణం బౌద్ధ దేవాలయాన్ని పోలి ఉంటుంది మరియు ప్రకాశవంతమైన రంగులు, వెలుపల భాగం బౌద్ధ దేవాలయం మాదిరిగానే ఉంది. ఇది వాదనకు దారితీసింది. అండ్ నెంబర్ 11, బద్రీనాథ్ శిల్ప దేవులచే స్థాపించబడిందని నమ్ముతారు. దీనిని బౌద్ధులు వారి కాలంలో అలకనంద నది విసిరారు. ఆది శంకరులు అలకనంద నదిలో బద్రీనాథ్ శిల్పాన్ని కనుగొన్నారు మరియు దాన్ని తప్కుండ్ వేడి నీటి బుగ్గ సమీపంలో ఒక గుహలో ప్రతిష్ఠించారు. తర్వాత రామానుజాచార్యులు గుహలో నుండి శిల్పాన్ని తొలగించి ఆలయంలో ప్రతిష్ఠించారు. అండ్ నెంబర్ 12, ఆలయ ప్రవేశం ద్వారా వద్ద ఉన్న 3.3 అడుగుల పొడవైన విగ్రహం బద్రీనాథ్ ఆలయ ప్రధాన ఆకర్షణలో ఒకటి. అండ్ నెంబర్ 13, ఆలయ నిర్మాణం మరియు విస్తరణ 17వ శతాబ్దంలో గర్వాల్ రాజులు చేపట్టారు. కానీ 1803లో హిమాలయ భూకంప కారణంగా ఆలయం భారీగా ధ్వంసమైంది. తర్వాత జైపూర్ రాజు దీన్ని పునర్నిర్మించారు మరియు ఇది మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు పూర్తయింది. అండ్ నెంబర్ 14, ఆలయం పూర్తయిన తర్వాత ఇండోర్ రాణి అలహబ్యు ఆలయాన్ని సందర్శించినప్పుడు బంగారు గొడుగును విరాళంగా ఇచ్చింది. నెంబర్ 15, 20వ శతాబ్దంలో గర్వాల్ని రెండు భాగాలుగా విభజించినప్పుడు బద్రీనాథ్ ఆలయం బ్రిటిష్ పాలనకు వచ్చింది. అయితే నిర్వహణ కమిటీకి గర్వాల్ రాజు నాయకత్వం వహించాడు. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? ప్రతి ఒక్కళ్ళు మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఏమైనా చిన్న చిన్న నోరు తిరిగిన పదాలు ఉంటే క్షమించగలరు. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి. కామెంట్లు అయితే ఖచ్చితంగా తెలియజేయండి. మీరు ఎప్పుడైనా బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళినట్టయితే అక్కడ జరిగిన మెమోరీస్ కానీ అదే కామెంట్లు అయితే మాతో పంచుకోండి. అలాగే వీడియోని మీకు తెలియని ఫ్రెండ్స్కి అయితే చాలా మంది ఉంటారు, వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you to all, bye.